ఏలూరు జిల్లాలో రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దస్తావేజు లేఖర్లను పెన్ డౌన్ ద్వారా నిరసన వ్యక్తం చేశారు. కార్యాలయంలో సమస్యలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వానికి 4 డిమాండ్లు ఉంచారన్నారు. ముఖ్యంగా ఓటీపీ వ్యవస్థ రద్దు చేయాలని, అలాగే భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో సౌలభ్యం పెంచాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దస్తావేజు లేఖరులను ఇదే సమస్యలతో నిరసనలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత.
నా పేరు పెనుమాక వెంకట సుబ్బారావు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు రేపు మేము పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహించడానికి మాకున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికే కానీ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కాదు. మా సమస్యలు ప్రజల దృష్టి, ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసమే ఈ పెన్ డౌన్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పేది ఏంటంటే, మాకు ఓటీపీ సిస్టమ్ అని ఒకదాన్ని రద్దు చేయమని అడుగుతున్నాం. ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్, మీకు తెలియదేముంది, ప్రతిదానికి ఓటీపీ అడుగుతున్నారు. ఇవాళ ఏమవుతుందంటే ఒక దస్తావేజ్ తయారు చేయాలంటే ప్రతి ఒక్కరి నుంచి ఓటీపీ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక దస్తావేజులో 10 మంది 12 మంది పార్టీలుగా ఉంటున్నారు. ఒక ఓటీపీ ఒకసారి సరిపోవట్లేదు, 2 సార్లు 3 సార్లు తీసుకోవాల్సిన పరిస్థితి. 3 సార్లు తీసుకోవాలి అంటే 10 మందికి 30 సార్లు ఓటీపీ అవుతోంది. ఒక దస్తావేజు రాయడానికి ఒక రోజు సమయం సరిపోవట్లేదు. మరి కక్షిదారులు అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంది. ఓటీపీ చెప్పమంటే మా వంక కాస్త విచిత్రంగా చూస్తున్నారు. ఎందుకంటే ప్రచార సాధనాలు కానీ, పోలీసు వాళ్ళు కానీ, గవర్నమెంట్ కానీ మీ ఆధార్ కార్డు ఎవరికి ఇవ్వద్దు, మీ పాన్ కార్డు ఇవ్వద్దు, మీ ఓటీపీలు ఎవరికి చెప్పొద్దు అని చెప్తోంది. మరి ఆ టైంలో ఒక్కొక్క వ్యక్తి 2-3 సార్లు ఓటీపీ చెప్పాలి అంటే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి. అది మాకే కాదు, పార్టీలకు కూడా కొద్దిగా మా మీద చెడు అభిప్రాయం కలిగే పరిస్థితి వస్తుంది. తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా కావాలని చెప్తున్నామండి. ఎందుకంటే ఓటీపీని రద్దు